Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
సౌత్ సినిమాలంటే కేవలం తమిళ సినిమాలు మాత్రమే అనుకున్న వాళ్లకు బిగ్గెస్ట్ షాక్ ఇస్తూ ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన లేటెస్ట్ సెన్సేషన్ baahubali part 2 కొత్త రికార్డులతో సంచలనం సృష్టించింది. ఈ సినిమా ఓపెనింగ్స్ లో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డులను నెలకొల్పుతూ సౌత్ లోనే కాదు ఇండియాలోనే ఏ సినిమా దక్కించుకోలేని కలెక్షన్లను దక్కించుకొని మరే సినిమా కూడా అందుకోలేనంత ఎత్తులో నిలిచింది. కాగా తొలి రోజు సౌత్ లో హైయెస్ట్ గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసిన సినిమాలు ఓసారి పరిశీలిస్తే బాహుబలి పార్ట్ 2 200 కోట్లకు పైగా గ్రాస్ తో తొలి ప్లేస్ లో నిలిచింది. ఇక రెండవ ప్లేస్ లో super star Rajnikanth నటించిన Kabaali టోటల్ వరల్డ్ వైడ్ గా 87 కోట్ల గ్రాస్ తో రెండవ స్థానాన్ని దక్కించుకుంది. మూడవ ప్లేస్ లో బాహుబలి పార్ట్ 1 72 కోట్ల గ్రాస్ తో సంచలనం సృష్టించి మూడవ ప్లేస్ ను దక్కించుకుంది. నాలుగవ ప్లేస్ లో megastar chiranjeevi కంబ్యాక్ చేసిన mega blockbuster Khaidi number 150 50.2 కోట్లతో నాలుగో ప్లేస్ ను దక్కించుకుంది. ఇక ఐదవ ప్లేస్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన last year biggest blockbuster Janatha Garage 42 కోట్లతో ఆల్ టైమ్ టాప్ 5 ప్లేస్ లో చోటు దక్కించుకుంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న all time top 5 south biggest grossers. ఈ ఇయర్ భారీ సినిమాలు అటు తమిళ్లోనూ ఇటు తెలుగులోనూ రిలీజ్ కానుండగా ఈ లిస్టులో చేరే సినిమాలు ఏవవుతాయని అంతా ఆశగా ఎదురుచూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.